హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తాను. ఆవకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి. నాకైతే ఆవకాయ అంటే చాలా ఇష్టం. మేమైతే ఎనిమిది మామిడికాయలతో ఆవకాయ పచ్చడి చేస్తున్నాము. ముందుగా మామిడికాయ ముక్కల్ని వాష్ చేసేసుకుని తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలి. ఆవకాయ పచ్చడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి అమ్మ అయితే పక్కన పెట్టేస్తుంది. ముందుగా అయితే కారం తీసుకుంటుంది. ఇదైతే అర కేజీ డబ్బా, దీంతో ఫుల్గా కారం అయితే తీసుకోవాలి. అదే డబ్బాతో ఫుల్గా ఆవాల పిండి కూడా తీసుకోవాలి. ఇప్పుడు అదే డబ్బాతో సాల్ట్ కూడా తీసుకుంటున్నాము. సాల్ట్ కూడా ఫుల్గానే తీసుకున్నాం, కానీ ఇందులో మాత్రం సగమే వేసుకున్నాము. పచ్చడి పెట్టుకున్న తర్వాత అప్పుడు అందులో ఉప్పు సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చని ఇప్పుడైతే కొంచెం వేసుకుని కొంచెం అయితే పక్కన పెట్టేసాము. అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసాము. ఈ పచ్చడికి మాకు కేజీ నూనె పట్టింది. కారం, ఆవాల పిండి, ఉప్పు, ఇంకా ఇరవై ఐదు గ్రాములు మెంతులు, వంద గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. మామిడికాయ ముక్కలు కూడా ఫ్యాన్ గాల్లో పెట్టాం కదా, ఇంకా ఆరిపోయినాయి. ఇప్పుడు కారం, ఆవాల పిండి, ఉప్పు అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు అన్నిటినీ కూడా ఒకసారి కొలిచేసుకున్నాము. ఎనిమిది మామిడికాయలు మాకైతే ఐదు డబ్బాలు వచ్చాయి. మామిడికాయ ముక్కలు ఐదు డబ్బాలు వచ్చాయి. కారం, ఆవాల పిండి, ఉప్పు కలిపిందేమో మూడు డబ్బాలు వచ్చాయి. మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా కొలిచేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాము. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కారం, ఆవాల పిండి, ఉప్పు ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని మెంతులు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంక ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవాలి. మీరు ఏ డబ్బాలో అయితే పచ్చడి పెడదాం అనుకుంటున్నారో అదే డబ్బాలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్లో ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు అది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే డబ్బాలోకి పెట్టేసుకోవాలి. మేము ఎనిమిది మామిడికాయలతో పచ్చడి పెట్టాం కదా, మాకైతే రెండు డబ్బాలకి పచ్చడి అయితే వచ్చింది. వీటికైతే మూతలు పెట్టి పక్కకైతే పెట్టేశాము. ఇంకా నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూసాము. ఇందులో అయితే మిగిలిన ఆయిల్ కూడా వేసేస్తున్నాము. ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇందులో మిగిలిన ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. కేజీ ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే తీసి పక్కన పెట్టాము. ఇప్పుడు ఆ ఆయిల్ కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసాము. అంతేనండి, ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.